హరి ఓం ఆదిశంకరాచార్యకృత ఆత్మబోధ సమ్యక్ విజ్ఞానవాని యోగి స్వాత్మాేవాఖిరం జగత్ ఏకంచర్వమాత్మన ఈక్షదే జ్ఞానచక్షుషా విజ్ఞాని ఆత్మదృష్ట అయిన యోగి తన జ్ఞానచక్షు ద్వారా జగాన్నంతా తన ఆత్మలో దర్శించగలడు అతనికి అంతా ఆత్మమయమే సంపూర్ణ జ్ఞానకు ప్రాప్తిహే యోగి అప్ జ్ఞాన్ నేత్రం ద్వారా सारे जगत की अपनी आत्मा में ही देखता है और सब कुछ एक आत्मा स्वरूप ही देखता है योगी ऑफ परफेक्ट रियलाइजेशन एंड एनलाइटनमेंट सीज थ्रू हिज आई ऑफ विजडम द एंटायर यूनिवर्स इन हिज़ ओन सेल्फ एंड रिगार्ड्स एवरीथिंग एज हिज ओन सेल्फ ओम शांति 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 हरी ओम